నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ కిల్లా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు. మీ నెరవేరిన తర్వాతనే మీరు సందర్శించవచ్చు అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓకే అండి, మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే అసలు మీ మధ్యలో, మీ పర్సన్ మధ్యలో ఏం జరుగుతుంది, పాజిటివా నెగిటివా, అసలు ఏం జరుగుతుంది ప్రజెంట్ అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆ రీడింగ్ మీద కాదా అని అంటే 3 క్వశ్చన్స్కి 111 అండి. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే అండి, కాల్స్ కూడా ఇదే. ఒకవేళ మీకు మీదా కాదా అని తెలుసుకోవాలంటే సింపుల్గా 111కి 3 questions, Google Pay, PhonePe number ఇది, వాట్సాప్ చేయండి, మీ రీడింగ్ ఇస్తానండి నేను. ఓకే అండి, మనము మీ పర్సన్ నేమ్ అనుకోండి, అసలు మా ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందని చెప్పేసి మీరు అనుకోండి అండి. ఓకే అండి, మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the fool, two of wands అండి, page of cups, four of pentacles, four of cups, ఏంటి eight of pentacles.
The Emperor, Page of Pentacles. Okay అండి. టూ ఆఫ్ టెంపరెన్స్ అండి. ఓకే అండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఇదే అండి. Page of swords. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, the pool. మనకి క్లారిఫికేషన్ ఏంటంటే అసలు ఒకటే టెంపరెన్స్ ఉంది, the emperor ఉంది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఉందండి. ఏంటో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, క్లారిటీ ఇవ్వండి మాకు. ఎంపరర్ ఎందుకు? ఓకే ఓకే అండి. టూ ఆఫ్ కప్స్, టెంపరెన్స్ ఎందుకు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. Ace of Swords, Page of Swords. Okay. Three of Pentacles. Okay అండి. Strength. Bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ అండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. లేదు వీడియో కాల్లోనో, లేకుంటే జూమ్ సెషన్లలో, లేదంటే కంట్రీస్ అండ్ లేదు స్టేట్స్లలో ఉంటేనో, లేదు టౌన్లలో ఉంటేనో మిమ్మల్ని అర్జెంటుగా చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఏంటంటే మిమ్మల్ని మీ దగ్గరికి ఒక న్యూ పర్సన్గా మారి రావాలి అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది మీ పట్ల. మీరు తన సొంతం అనే సెల్ఫిష్ లాగా తన సొంతం అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా మీరు మనీ మైండెడ్ పర్సన్, అంటే మీరు ఒకరికి ఒకరు సొంతం అనేది కూడా ఇక్కడ తీసుకోవచ్చు మనము. ఎందుకు అని అంటే మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నట్లు వాళ్ళు గమనించారు. వాళ్ళు కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీకోసమే వెయిట్ చేస్తున్నట్లు వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి, నా సొంతం అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. కాకపోతే ఇప్పుడు మనీ మేకింగ్లో మీరు చాలా బిజీగా ఉన్నారు, వాళ్ళు బిజీగా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. వీలైనంత తొందరలో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి మీ మధ్యలో ఇలా జరుగుతుందండి. కానీ ఏమైందని అంటే the fool, ఇదంతా ఈ రీడింగ్ అంతా the fool తొందర లోపలనే. మీరు ఒక ఎంపరర్ లాగా, అంటే బయట వాళ్ళకి అంతా ఉన్నప్పటికీ బయటికి మాత్రము ఏంటంటే మీరంటే నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు, ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏం లేవు, థాట్స్ ఏం ఉండవు నాకు అట్లా అన్నట్లు వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ లోపల అయితే మీ మీద ఒక న్యూ పర్సన్గా రావాలి, మీకోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. బయటికి మాత్రం అట్లుంటారు. కానీ ఇంకొకటి ఏంటంటే మీరు ఏంటి ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని మీ గోల్స్ మీ అచీవ్మెంట్ కోసం మీరు ఏ ఏ విషయాలు పట్టించుకోవట్లేదు, ఎవరి గురించి ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. మీ కెరియర్ ఏంది, మీ జాబ్ ఏంది, మీ రిలేషన్ ఏంది, మీ కుటుంబం ఏంది, అసలు మీ హెల్త్ ఏంది, మీ గోల్స్ ఏవో వాటి నుంచి ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని అందులోనే ఉండిపోతున్నారు. మరి యాక్సెప్టింగ్ మీకు లేనందుకు వాళ్ళు బయటికి మాత్రం మీకు ఉన్నది చెప్పకుండా ఊరికే ఎందుకు చెప్పకుండా ఉన్నారంటే మీ వర్షన్లో మీరున్నారు, మీరు ఒక సర్కిల్లో ఉండిపోయారు. మీరు ఏంటంటే గోల్స్ మీద ఫోకస్ పెట్టారు, మీ ఫ్యామిలీ మీద అట్లా మీ మీద పెట్టారు అన్నట్లు ఏదైతే ఉందో అది. ఇంకా ఏంటంటే అసలు మనీ వచ్చేటువంటి మార్గాలు ఏవైనా ఉన్నాయా, మనీ పరంగా కూడా బెనిఫిట్స్ ఏదైనా మీరు కలిసి చేయాలి అనేటువంటిది బిజినెసా లేకుంటే ఇంకేదైనా జాబా, పార్ట్నర్షిప్లో ఏదైనా చేయాలి అని చెప్పేసి అయితే మనీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా ఏంటంటే అసలు చాలా బాధపడుతూ ఉన్నారండి మీ పర్సన్. అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్, ఇక్కడ మీరున్న సిచ్యువేషన్ రెండింటిని మిమ్మల్ని అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్, జాబ్ కానీ ఫ్యామిలీ కానీ, లేదంటే అక్కడ ఏమన్నా బాధ్యతలు ఉంటే అవి ఆ సందర్భాన్ని ఆ సిచ్యువేషన్ మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక వాళ్ళు లోపల సతమతం అవుతూ ఉన్నారు. వాటి నుంచి అయితే బయటపడాలని అని చెప్పేసి బయటపడి కంపల్సరీ మీ పరంగా వాళ్ళకి చాలా ఆలోచనలు అయితే ఇప్పుడు పాజిటివ్ ఆలోచనలు చాలా చాలా వస్తూ ఉన్నాయి. అందుకనే వాళ్ళు మీకు ఒక ఫ్యామిలీ పర్సన్ ఎందుకు అని అంటే పాజిటివ్ ఎందుకు వస్తున్నాయంటే అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ మీరు ఏంటి అనేటువంటిది రియలైజ్ అయ్యారు వాళ్ళు. అందుకనే వాళ్ళకి ఇప్పుడు రియలైజ్ అయ్యి అసలు ఏంటనంటే ఒకవేళ కోర్టు కేసులు ఉండని కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుస్తుంది. ఇంకొకటి మనీ పరంగా మీరు ఏదైనా బిజినెస్ చేసి ఉంటే మనీ పరంగా వేరే మధ్యలో ఉండిపోవడం, మీరిద్దరు మనీ వేరే వాళ్ళ దగ్గర ఉండిపోవడం అంటే ఇది షూరిటీ పెట్టిన దానికి కూడా వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే మీ రిలేషన్ గురించి వేరే వాళ్ళు ఏమైనా గాసిప్స్ మాట్లాడుకోవడము, మీరిద్దరు కలిసి మనీ సంపాదించడమా, లేదంటే మీరు వాళ్ళకి మనీ ఇచ్చింటారా, వాళ్ళు మీకు మనీ ఇచ్చింటారా, ఈ విషయాలు వాళ్ళ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనేటువంటిది అది తెలుసుకున్నారంట. మీ గురించి వేరే వాళ్ళ గాసిప్స్ మాట్లాడుకుంటుంటే తెలుసుకొని వాళ్ళైతే ఆ విషయం నుంచి అయితే స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి. ఆ విషయం నుంచి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు ఉంటే వాళ్ళకి మన క్లారిఫికేషన్లో వచ్చింది కదా, హ్యాపీగా ఉండాలి, మీరుంటేనే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మరి ఇంకా ఏం జరగబోతుంది మళ్ళీ వీళ్ళ రిలేషన్లో చెప్పండి యూనివర్స్. నాకెందుకు ఇంకొకసారి అడగాలి అనిపిస్తుంది రీడింగే కాకుండా. ఇంకా మళ్ళీ వీళ్ళ మధ్యలో మరి ఇక నుంచి ఏం జరగబోతుంది? ఇప్పుడైతే ఇలా జరుగుతుందండి, మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో చెప్పండి యూనివర్స్. నెక్స్ట్ వీళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మీరు రీడింగ్ తీసుకోకున్నా ఇది కాస్త హెల్ప్ అవుతుందండి. నేను క్లారిఫికేషన్ అడుగుతున్నా, ఫ్యూచర్కి ఏం జరగబోతుంది, ప్రజెంట్ ఇలా మీకు ఏదైనా కనెక్ట్ అయితే ఫ్యూచర్కి ఏమన్నా కనెక్ట్ అవుతుందేమో చూడండి అండి. నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి మనకు బాటమ్ ఆఫ్ the deck. మీకు వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఒకవేళ మీరు చాలా రెస్పెక్ట్ ఇచ్చి ఉంటే మీకు అది లభించబోతుంది. చూడండి, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో హ్యాంగిడ్ మ్యాన్ మనకి ఉల్టా వచ్చింది. ఇలా ఉండాలి కార్డు హ్యాంగ్డ్ మ్యాన్, కానీ ఇది ఇలా వచ్చింది. అంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి మనము. మీరిద్దరు చాలా మంచిగా మీ దగ్గర ఉంటే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందని చెప్పేసి మీరైతే చాలా బాగా మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది. మీకు వాళ్ళు బాస్ అయ్యి ఉంటారండి, లేదంటే మీరు వాళ్ళకు బాస్ అయ్యి ఉంటారు, లేదంటే మీరు ఎవరైనా బాస్ కంట్రోల్లో ఉంటే బయటపడతారు కంపల్సరీ. మీరు చెప్తే ఒక 10 మంది వినేటువంటి లెవెల్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండవచ్చండి. తప్పకుండా మీరు ఒక బాస్ లెవెల్కి ఎదగబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు.
ఇదండి. మీకేమైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉంటే తప్పకుండా బయటపడతారండి. మరేం పర్వాలేదు, చూడండి అండి. తప్పకుండా ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వబోతున్నారు. మనం ఇంతటితోటి రీడింగ్ ఎండ్ చేద్దామండి. ఇగో మనకి చాలా మీరు గోల్స్ ఏవైతే పెట్టుకున్నారో అవన్నీ అచీవ్ అవ్వబోతున్నారు కూడా అండి. నాకెందుకు మళ్ళీ క్లారిఫికేషన్ తీయాలి అనిపించింది. ఈ రీడింగ్ మీద కాదా అంటే 111కి 3 క్వశ్చన్స్ కదా, సింపుల్గా తీసేసుకోవచ్చు. 100కి 3 క్వశ్చన్స్ ఏడా దొరుకుతాయండి? మంచిగా మీకు లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీలో మీరే మనీ ఖర్చు పెట్టుకోకుండా మీలో మీరే స్ట్రెంగ్త్ అయ్యేటువంటి సొల్యూషన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్. మీకు ఈ రీడింగ్లో ప్రజెంట్ ఇలా జరుగుతుంటే ఫ్యూచర్కి కూడా అలా జరగబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఒకవేళ మీదా కాదా ఎనర్జీస్ వేరే చేంజ్ అవుతాయి అని అనుకుంటే రీడింగ్ తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టేక్ యాక్షన్. అంటే మీరు ఏదైనా తెలుసుకోవాలంటే తెలుసుకోండి, అఫర్మేషన్స్ ఏదైనా ఉంటే తీసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీని రొమాన్స్ అండి. కంగ్రాలేషన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే చక్కబడబోతుంది. ఎస్, ఓకేనా అండి. మనకి ఇది యూనివర్స్ ఇచ్చింది. ఆస్క్ your ఏంజల్స్ని అడగమంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు మనకి హెల్త్కి సంబంధించిన కార్డు కూడా వచ్చింది కదా, ఇంప్రూవింగ్ హెల్త్. హెల్త్ పరంగా కూడా ఫోకస్ పెట్టండి తప్పకుండా. మీరు మనకి హెల్త్ పరంగా వచ్చిన తర్వాతనే కార్డు అదే మీకు ఒక న్యూ పర్సన్గా మారి వచ్చినట్టు వచ్చింది కదండి. Thank you so much అండి. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఏంటంటే 555 అని చెప్పేసి రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much. మీదా కాదా అనుకుంటే తెలుసుకోవచ్చు కంపల్సరీ. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. Thank you so much అండి. లేదు రీడింగ్ తీసుకునేటువంటి లేదు సిచ్యువేషన్ అనుకుంటే నా పర్సన్ నాకు ఈ రీడింగ్ ప్రకారంగా మారి వచ్చినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి అఫర్మేషను నైట్ పడుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన అఫర్మేషన్ చేసుకోండి. పాజిటివ్లో ఉండండి అండి, మీకు అంత పాజిటివే జరుగుతుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.